పిఠాపురం మండలం విరవాడ గ్రామం మీదుగా వైఎస్సార్సీపీ నాయకులు ప్రతిరోజు యాభైకి పైన లారీలతో మట్టి తరలించడాన్ని జనసేన నాయకుడు కురమళ్ళ రాంబాబు కార్యకర్తలతో అడ్డుకున్నారు. ఈ సందర్భంగా జన సైనికులు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం పోయినప్పటికీ వారి దోపిడీ కొనసాగుతూనే ఉంది అని వాపోయారు. అక్రమంగా తరలిస్తున్న టిప్పర్ లారీలను అడ్డుకొని పోలీసులకు అప్పగించామని అన్నారు. ఎటువంటి అనుమతి లేకుండా కొంతకాలంగా మట్టి తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్నారని అన్నారు. ఈ విషయంపై సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపోతున్నారు. మట్టి అక్రమంగా తరలిస్తుంటే అధికారులు చోద్యం చూస్తున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. వైసీపీకి చెందిన కంద నూకరాజు లారీలను ఆపినందుకు ప్రశ్నించాడు. మీరు ఆపినా సరే నేను మరలా వెంటనే లారీలను బయటకు తీసుకువస్తానని జన సైనికులమైన తమను బెదిరించాడని తెలిపారు. పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేగా గెలిచిన ఈ ప్రాంతంలో అవినీతి అన్నది లేకుండా అక్రమ మైనింగ్ జరగకుండా చూడాలని జన సైనికులుగా ప్రయత్నించామని, కానీ కొంతమంది యథేచ్ఛగా గ్రావెల్ మట్టిని తరలించి వ్యాపారం చేస్తున్నారని తెలిపారు.
నా పేరు కురుమళ్ళ రాంబాబు, ఎక్స్ఎంపీపీ, పిఠాపురం పిఠాపురం మండలం అండి. మాది విరవ గ్రామం.
వచ్చారండి వచ్చారండి పోలీసు పోలీసు
గత రాత్రి నుంచి కూడా సుమారు యాభై లారీల పైనే గ్రావెల్ తోలకాలు మా ఊరి మీదకి వెళ్ళడం జరుగుతుంది. ఇది ఎక్కడి నుంచి వస్తుందని ఎంక్వైరీ చేస్తే కిర్లంపూడి దగ్గర నుంచి ఉన్న ఏలంక దగ్గర పోలవరం కాలువ గట్టు నుంచి ఈ గ్రావెల్ తోలడం జరుగుతుంది. ఇది ఎఫ్కేపాలెం, పిఠాపురం మండలంలో ఉన్నటువంటి ఎఫ్కేపాలెం జల్లూరు మధ్య ఉన్నటువంటి హౌస్ సైట్లు, అంటే ఈ రియల్ ఎస్టేట్కి సంబంధించినటువంటి సైట్లని ఫిల్ చేయడానికి తోలుతున్నారు. దీనికి ఏ రకమైన పర్మిషన్ లేవు, ఏమీ లేవు అని తెలిసి మేము విరవలో ఈ లారీలు ఆపడం జరిగింది. ఆపడం జరిగి పర్మిట్ అడిగితే వాళ్ళ దగ్గర పర్మిషన్ కాదు కదా, లారీకి సంబంధించిన రికార్డులు కూడా ఏమీ లేవని చెప్తున్నారు. ఎవరిదా అంటే అక్కడ ఆ డ్రైవర్లు రకరకాల సమాధానాలు చెప్తున్నారు. మేము పోలీస్ స్టేషన్కి ఇన్ఫార్మ్ చేసాం, రూరల్ పోలీస్ స్టేషన్ పిఠాపురం. అయితే ఎస్ఐ గారు ఆ ఏఎస్ఐ గారిని ఆ కానిస్టేబుల్ మాకు ఇద్దరిని పంపించారు. వాళ్ళిద్దరూ వచ్చిన తర్వాత ఈ మూడు లారీలని స్టేషన్ తీసుకుపోదాం పదండి అని చెప్పి ఎఫ్కేపాలెం సెంటర్ వరకు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ సిఐ గారు ఆపమన్నారండి ఇక్కడే అని చెప్పి ఆపడం జరిగింది. నేను ఎస్ఐ గారు ఫోన్ చేసి మాట్లాడాను. మధ్యలో ఆపారు దేనికంటే అంటే అది యాక్చువల్గా మాకు సంబంధం కాదండి, మైన్స్ వాళ్ళతో మాట్లాడాలి, మేమేం చేయగలం అన్నాడు. అసలు మీరు చేయ మీరేమీ చేయలేరని చెప్పండి, అయితే మేము చేసుకుని చేసుకుంటామని చెప్పి ఎస్ఐ గారితో మాట్లాడితే నాకు ఒక ఐదు నిమిషాలు టైం ఇవ్వండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఇది మా జ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గారు మర్రెడ్డి శ్రీనివాస్ గారికి అలా మా పెద్దలందరికీ కూడా తెలియజేయడం జరిగింది. వాళ్ళందరూ పై వాళ్ళతో మాట్లాడారు, వాళ్ళు వస్తారని వెయిట్ చేస్తున్నారు. లారీలకు సంబంధించి విరవాడ కందా నూకరాజు అని చెప్పి ఒక అతను వచ్చాడు విరవ, ఈ మా లారీలండి ఎందుకు ఆపారు మీరని చెప్పి, మీ లారీలు అయితే మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి మాట్లాడుకోండి, మీకు సమాధానం చెప్పని అవసరం లేదని చెప్పి చెప్పడం జరిగింది. మేము అందరూ అయితే ఆపితే ఆపండి, గంటలో తీసుకొచ్చుకుంటారు మా లారీలు, మేము మీరు ఎలాగ ఆపుతారో నేను చూస్తానని చెప్పాడు అతను. సో ఈ దంద గత ప్రభుత్వం నుంచి జరిగే దంద, ఇతను గత ప్రభుత్వంలో కూడా కందా నూకరాజు మట్టి తవ్వకాలు కానీ గ్రావెల్ తవ్వకాలు కానీ ఇతనే చేసేవాడు. ఇప్పుడు కూడా అదే కంటిన్యూ అవుతుంది, ఇంకా మైకు నుంచి బయటికి రాలేదు. యంత్రాంగం కూడా, అది పోలీస్ యంత్రాంగం అవ్వచ్చు, లేకపోతే మైన్స్ వాళ్ళు కావచ్చు, ఎవరైనా కానీ ఇంకా ఆ నిద్ర నుంచి బయట లేచినట్లేదు. ఆ ప్రభుత్వం యొక్క అండదండల నుంచి ఇంకా బయటకు వచ్చినట్టు కనిపించట్లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం, ఆయన అవినీతి జరగకూడదు, అయితే అక్రమంగా మైనింగ్ అనేది ఎట్టి పరిస్థితుల్లో జరగకూడదు, ఒప్పుకోమని ఆయన పక్కన చెప్తుండగానే వాళ్ళు యథేచ్ఛగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామాలను కానీ మట్టిని కానీ తరలించుకుపోవడం, వ్యాపారం చేసుకోవడం జరుగుతూ ఉంది. దానికోసం అని చెప్పి ఇక్కడ జన సైనికులు అందరూ మేమందరం కలిసి అన్ని ఊళ్ళ నుంచి ఇక్కడికి వచ్చి ఈ లారీని ఇక్కడ ఆపి అందరికీ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మరి ఏం చేస్తారనేది ఇప్పుడు డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత చూడాలి. మేమందరూ అయితే వాళ్ళు వచ్చే వరకు ఎండలోనే ఇక్కడే ఉంటాం.